కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా నారాయణపేట జిల్లా కేంద్రంలో సిఐటియు, టియుసిఐ అట్లాగే రైతు, వ్యవసాయ కార్మిక, యువజన, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వేలాదిగా తరలివచ్చి సమ్మెను ప్రజానికం, కార్మిక వర్గం, రైతాంగం విజయవంతం చేయడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో మరి మళ్ళీ ఒకసారి మధ్యయుగాల నాటి బానిసత్వాన్ని గుర్తు చేసే విధంగా తీసుకొస్తా ఉన్నారు. కార్మికులు ఇప్పటికే కనీస వేతనాలు లేక ధరల పెరుగుదలతోన పని భారం పెరిగి ఇబ్బందులు పడతా ఉంటే, ఒకవైపు దేశ సంపద పెరిగింది, ప్రపంచంలో మూడవ పెద్ద అతి ఆర్థిక పెద్ద ఆర్థిక వ్యవస్థ అని గొప్పలు చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ గారు ఈరోజు కార్మికులకు కనీస వేతనాలు లేకుండా ఉన్నా, నెల నెల వేతనాలు లేకుండా ఉన్నా, పన్నెండు గంటలు వెట్టి చేస్తా ఉన్నా ఈరోజు ఆయనకు పట్టడం లేదు. అందుకని ఈరోజు కార్మిక వర్గం పెద్ద ఎత్తున కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వచ్చి ఈ జిల్లాలో విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారు తన విధానాల్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో మతం పేరుతో, కులం పేరుతో నేను ఎల్లకాలం ఈ పరిపాలన కొనసాగిస్తాను అనుకుంటే నరేంద్ర మోడీ గారు మరి నీవు పప్పులో కాలేసినట్టే ఎట్టి పరిస్థితుల్లో నిన్ను కార్మిక వర్గం, రైతాంగం, దేశ ప్రజానికం క్షమించరు. ఇది ఒక దేశ భక్తియుతమైన సమ్మె. ఈ సమ్మెలో మరి కార్మికులు, రైతులు, యువకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్న పరిస్థితి ఉంది. కాబట్టి నీవు నీ విధానాల్ని మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మొత్తం కూడా యావత్ దేశమంతా కూడా కార్మిక హక్కుల కోసం నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా భారీ ఎత్తున అనేక జిల్లాల్లో ఈరోజు ఈ ప్రదర్శనలు, సభలు నిర్వహిస్తూ ఉన్నాయి. కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే నారాయణపేట జిల్లా కేంద్రంలో ఈ సమ్మె కొనసాగుతూ ఉన్నది. ఈ సమ్మె సందర్భంగా నరేంద్ర మోడీ విధానాలు ఏదైతే వినాశకరమైన విధానాలు ఉన్నావో ఆ వినాశకరమైన విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు పెద్ద ఎత్తున కార్మికులు కదం తొక్కి రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి ఈరోజు కొనసాగుతూ ఉన్నది. ఎందుకంటే ఈరోజు కార్మికులు పడుతున్న కష్టాలకు ఈరోజు నరేంద్ర మోడీ విధానాలు చాలా నిరంకుశ విధానాలు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్లకు పొట్టన కొడుతున్నటువంటి కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఈరోజు అన్యాయంగా వాళ్ళని అక్రమంగా వాళ్ళని మొత్తం కూడా కార్మికులను కట్టు బానిసతలకు నెట్టే పరిస్థితి తీసుకొస్తా ఉన్నది. అందుకనే కార్మికులకు ఏదైతే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పాత చట్టాలు ఉన్నావో అవి పునరుద్ధరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నావో దాన్ని వెంటనే రద్దు చేసి కార్మికులకు న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని అట్లా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్వత్రిక సమ్మె కొనసాగుతా ఉన్నది. ముఖ్యంగా కార్మిక వర్గం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి దాదాపుగా ముప్పై కోట్ల మంది ఇవాళ రోడ్ల మీదకి వచ్చి మాకు కనీస వేతనం అమలు కావడం లేదు. అదే రకంగా గత నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాల కిందట ఏదైతే పని విధ పని దినం ఎనిమిది గంటల పని దినం ప్రకటించుకున్నారో ఇవాళ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దాన్ని పన్నెండు గంటలకు పెంచుతూ ఇవాళ లేబర్ కోడ్ని అంటే గతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కొట్టాడి సాధించుకున్నటువంటి విధానాన్ని కాదని కొత్తగా నరేంద్ర మోడీ గారు వచ్చి పన్నెండు గంటల పని విధానాన్ని ఇవాళ ప్రకటించడం అనేది జరుగుతా జరుగుతా ఉన్నది. ఆ రకంగా చేయడం అంటే ఇవాళ నరేంద్ర మోడీ కొత్త విధానానికి తెరదీసినట్టుగానా లేదా గత ఇరవై ముప్పై ఇరవై నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాల కిందికి పోయినట్టుగానా ఇవాళ దేశం అభివృద్ధి చెందుతుంది అంటే లేదా యాంత్రీకరణ పెరిగింది అంటే పని దినాలు తగ్గాలి లేదా పని గంటలు తగ్గాలి. ఆ రకమైనటువంటి స్థితి లేకుండా ఇవాళ కార్మిక వర్గం పైన రోజు రోజుకు పని ఒత్తిడి పెంచడం అనేది ఏ రకంగా ఏ రకంగా ఇవాళ అభివృద్ధి సాధించామో ఇవాళ ప్రభుత్వం లేదా నరేంద్ర మోడీ చెప్పాలి. అదే రకంగా ఈ దేశంలో కార్మిక వర్గానికి రోజు రోజుకు ఆకలి పెరుగుతా ఉన్నది, ఆర్థిక భారం పెరుగుతా ఉన్నది, పేదరికం పెరుగుతా ఉన్నది. ఈ రకమైనటువంటి స్థితి ఈ దేశంలో కొనసాగుతున్నప్పుడు దారిద్ర్యం రాక ఇంకేం వస్తుందో ఇవాళ నరేంద్ర మోడీ చెప్పాల్సిన అవసరం, ఈ దేశ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది అనే సంగతి మేము గుర్తిస్తా ఉన్నాం. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వాలు అమలు చేసినటువంటి నూతన ఆర్థిక విధానాలైన ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ, సరళీకరణ ఇట్లాంటి యాంత్రీకరణ విధానాల్ని నేను కాదని కొత్త విధానాన్ని తీసుకొని వస్తానని చెప్పేసి మాట్లాడినప్పుడు ఇవాళ కొత్త విధానం అంటే పని విధానాన్ని పెంచడమా, కొత్త విధానం అంటే కార్మిక వర్గానికి ఆకలి పెంచడమా, కార్మిక వర్గానికి ఇవాళ పని లేకుండా చేయడమా, దేశంలో ఇవాళ ఉన్నటువంటి అన్ని కంపెనీలను మూసేయడమా, ఈ విధానం మీదైతే మా విధానం పోరాటం. కాబట్టి మేమంతా కూడా కార్మిక వర్గాన్ని చైతన్యం చేస్తాం. ఈ దేశంలో ఉన్నటువంటి ముప్పై నలభై కోట్ల కార్మిక వర్గాన్ని చైతన్యం చేసి నీ పైన పోరాటం ఏకైక మార్గం. కాబట్టి ఈ దేశంలో తీవ్రమైన అసమానతల్ని తొలగించి కార్మిక వర్గాన్ని చైతన్యం చేసి తమ సమాజాన్ని లేదా నూతన సమాజాన్ని నిర్మించాల్సిన బాధ్యత ఈ కార్మిక వర్గం పైన ఉన్నది. ఆ రకంగా చైతన్యం కావాలని చెప్పేసి ఈ సమ్మెని ఆ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తూ దేశవ్యాప్తంగా విజయవంతం చేసినటువంటి కార్మిక వర్గానికి, సమ్మెను విజయవంతం చేసినటువంటి కార్మిక వర్గానికి, ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ.
కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా నారాయణపేట జిల్లా కేంద్రంలో వేలాది మందితోన భారీ ప్రదర్శన నిర్వహించి అనంతరం నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కేంద్రంలో అధికారంలో వచ్చినటువంటి బీజేపీ ఈరోజు పదకొండు సంవత్సరాల పరిపాలనలో ఈ దేశం ఉన్నటువంటి నూటికి డెబ్బై శాతం మంది మధ్యతరగతి పేద ప్రజల యొక్క రోజువారీ వేతనాలు తగ్గిపోయి కనీస వేతనం అమలు కాక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఒక పక్క ఉంది. మరో పక్క నూటికి ఒక శాతం రెండు శాతం లేనటువంటి సంపన్నులు ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ప్రపంచ స్థాయిలోనే టాప్ టెన్ లో ఈరోజు సంపన్నులు మన యొక్క దేశం యొక్క కొంతమంది అక్కడ చేరడం జరిగింది. ఈ రోజు మోడీ ప్రభుత్వం ముఖ్యంగా కార్మికులు, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు, కూలీలు పనిచేస్తున్నటువంటి జీ రామ్జీని జీ రామ్జీ పేరుతోన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్ర ఈరోజు మోడీ చేస్తా ఉన్నాడు. జీ రామ్జీ పేరుతోన కేంద్రం యొక్క వాటా గతంలో తొంభై శాతం నిధులు ఉపాధి హామీ పథకానికి నిధులు కేటాయిస్తే ఈ రోజు నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, కేంద్రము అరవై శాతం భరిస్తుందని చెప్పి కొత్త జీవో తేవడం జరిగింది. దీని ఫలితంగా గ్రామాల్లో కూలీలకు పని పని దొరకడం లేదు, లేదు కనీస వేతనం వాళ్ళకి రావడం లేదు, పని దినాలు కూడా తగ్గిపోయే ప్రమాదం ఉంది. ఈ రకంగా మొత్తము జీ రామ్జీ పేరుతోన మహాత్మా గాంధీ పేరును కూడా కనుమరుగు చేసే ఒక కుట్ర ఈరోజు బీజేపీ చేస్తా ఉంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ స్థాయిలో ఈ సమ్మెలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ జీ రామ్జీ పేరుని తొలగించి గతంలో ఉన్నటువంటి పాత పద్ధతిలో అమలు జరుపుతున్నటువంటి ఉపాధి హామీ పథకం ఉందో యథావిధిగా కొనసాగించాలి. అదేవిధంగా ఉపాధి హామీకి ఉపాధి హామీకి రెండు లక్షల యాభై వేల కోట్లు కేటాయించాలి, పని దినాలు రెండు వందల రోజులు పెంచాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈ సమ్మె
దొక్కుతా ఉన్నాడు, నియంత పాలన చేస్తా ఉన్నాడు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులను కట్టు బానిసత్వంలోకి నెట్టే ఈ నాలుగు కార్మిక కోడ్లను నవంబర్ ఇరవై రెండున అమలు చేస్తున్నట్లు నోటిఫికేషన్ కూడా వేయడం అనేది జరిగింది. కాబట్టి ఇది చాలా దారుణం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే కార్మికులకు తీవ్రంగా నష్టం కలిగించే ఈ నాలుగు కార్మిక కోడ్లను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి కార్మిక వర్గంగా కోరుతా ఉంది. ఉద్యోగ భద్రత లేదు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, కనీస వేతనం లేదు, సమ్మె చేసే హక్కు లేదు, సంఘం పెట్టుకునే హక్కు లేదు. ఇట్లా కార్మిక హక్కులన్నిటి కూడా ఈ ప్రభుత్వం కాలరాస్తుంది. అందుకే ఈ నాలుగు కార్మిక కోడ్లను రద్దు చేయాలా, పాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించాలని చెప్పి ఈ సమ్మె కొనసాగిస్తా ఉన్నాం. అదేవిధంగా బీబీజీ రామ్ బిల్లు తీసుకొచ్చి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే పద్ధతి కొనసాగిస్తా ఉన్నాడు. కాబట్టి బీబీజీ రామ్జీ బిల్లును వెంటనే రద్దు చేయాలి, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వెంటనే కొనసాగించాలని చెప్పి, అదేవిధంగా విద్యుత్ సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి, విత్తన సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. ఇట్లాంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అమలవుతున్న ఈ విధానాలన్నింటినీ కూడా నిరసిస్తూ ఈ సమ్మె కొనసాగిస్తా ఉన్నాం. ఈ సమ్మెకు హాజరైన ప్రతి ఉద్యోగ కార్మికులకు, వివిధ సంఘాలకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.